సార్ నమస్తే, ఏం చేస్తుంటారు?
మాది నరసరావుపేట అండి. నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ని. మాది క్లాత్ షాపు. నా పేరు వనమా సాంబశివరావు.
సార్ సాంబశివరావు గారు, ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక గత ప్రభుత్వం, మీరు క్లాస్ షాప్ అన్నారు కాబట్టి, చేనేత మీద విధించిన 5% GST వల్ల, ఏది ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం విధించిన GST వల్ల మీరు ఎలాంటి నష్టం ఎదుర్కొన్నారంటారు ప్రధానంగా?
అది మటుకు చేనేత వస్త్రాల మీద కానీ వస్త్రాల మీద కానీ ట్యాక్స్ వేయడం అనేది చాలా తప్పు. ఎవరు వేసినా సరే. భారతదేశంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా GST వచ్చిన దాకా మాకు లేదు, ఎటువంటి పన్ను లేదు. ఎవరికి వాళ్ళు హాయిగా వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. చదువు వచ్చినా చదువు రాకపోయినా ఇంట్లో ఆడవాళ్ళైనా సరే ఏదో 4 చీరలు తెచ్చుకుంటారు, 400 వచ్చినా వాళ్ళకి కుటుంబాలు జరుపుకున్నారు. అట్లా కాకుండా ఈ పన్ను వేసి దాన్ని కూడా ఖరీదు చేసేసారు. ఇప్పుడు ఆ పన్ను ఎవరి దగ్గర చేయాలి? మేము మళ్ళీ ప్రజల దగ్గర వసూలు చేయాల్సిందే. వాళ్ళు 5% వేసినా 3% వేసినా మొత్తం అవి కలుపుకొని ప్రజల దగ్గర వసూలు చేయాల్సిందే. ఆ విధంగా కూడా అది ప్రజలకు భారం తప్పితే మాకు భారమే. లెక్కల నిర్వహణ కానీ ఆ నిర్వహణ అదంతా భారం అయిపోయింది మాకు కూడా. దాని విధంగా దాని పరంగా ఖర్చు పెరిగింది, మాకు ఇబ్బందే, ప్రజలకి ఇబ్బందే. దయచేసి చేనేత వస్త్రాల మీద కానీ అసలు వస్త్రాల మీదనే పన్నులు లేకుండా ఉంటే ఆ రంగం అనేది ఊపిరి పోసుకుంటుంది. ఆ రంగం వల్ల చాలామందికి ఉపాధి దొరుకుద్ది. ఇది మన తెలుగుదేశం పార్టీలో చేనేత వస్త్రాల మీద GST మినహాయింపు మటుకు చెప్పారు చంద్రబాబు గారు. ఆ చెప్పింది కూడా ఒకటే చెప్పారు, పైన గనక కేంద్రంలో వసూలు అమలైతే అమలైనట్టు, కేంద్రంలో చేయలేకపోతే వీళ్ళు ఎంత కట్టారో పన్ను, ఆ పన్ను మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి రీపేమెంట్ చేస్తామని కూడా వాగ్దానం చేయడం జరిగింది. అలా చేసినా కూడా కొంతవరకు ఇదవుతారు.
అంటే ఇప్పుడు వస్త్ర వ్యాపారులందరికీ ఒక భరోసా ఇచ్చారంటారా ఈ ప్రభుత్వం? మరి గడిచిన ప్రభుత్వం అనేది ఆ భరోసా ఎందుకు కల్పించలేకపోయింది అంటారు?
అదే గడిచిన ప్రభుత్వంలో పన్ను వేయటం వల్ల అంతకుముందు మేము బాగా సంఘటితంగా ఉండేవాళ్ళం. ఆంధ్రాలో వ్యాట్ ట్యాక్స్ వేస్తే ఆ రోజున కనీసం 26 రోజులు మేము షాపులు బంద్ చేసి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనుకుంటా అది వ్యాట్ ట్యాక్స్ రద్దు చేయించుకోగలిగాం. మొట్టమొదటి ఎన్టీ రామారావు గారు ఎంట్రీ ట్యాక్స్ అని పెట్టారు. ఆయన్ని ఎన్టీ రామారావు గారిని కూడా మేము ఎదుర్కొని, మేము ఆ పార్టీ అయినా సరే ఆయన చెప్పుకొని, అయ్యా మా సమస్య ఇదే అని చెప్పి ఆయన ఎంత చేస్తారు, 5% ఎంత చేశారు, తర్వాత 1% చేశారు. మా పెద్దలు ఒప్పుకొని వచ్చారు 1%కి. ఒప్పుకొని వచ్చినాక మళ్ళీ మా సభ్యులంతా కాదన్నారు, రాష్ట్రంలో వ్యాపారస్తులందరూ. మళ్ళా పోయారు ఆయన దగ్గరికి, ఇదేందయ్యా ఒప్పుకున్నారు కదా మొన్న అన్నారు ఆయన రామారావు గారు. కాదయ్యా మాకు ఇబ్బంది అంటే ఆయన ఎన్నుకున్నారు, తీసేశారు. ఎంట్రీ ట్యాక్స్ తప్పించుకున్నాం, వ్యాట్ ట్యాక్స్ తప్పించుకున్నాం, కానీ GSTని కూడా తప్పించుకోలేకపోయాం.
సరే, ఇప్పుడు GSTని తప్పించుకోలేకపోయారు, ఎన్టీఆర్ లాంటి అతనే విన్నారు. మరి మీ మాట జగన్మోహన్ రెడ్డి ఎందుకని వెళ్ళలేకపోయాడు అంటారు?
అది ఆయన కూడా కాదండి, కేంద్ర ప్రభుత్వం చేసింది. అది కేంద్ర ప్రభుత్వం చేసింది. ఇక్కడేమో ఎటు కూడా ఇక్కడ ఈయన మీద వ్యతిరేకంగా మాట్లాడేదానికి కూడా ఎవరికి లేదు ఇక్కడ ఆంధ్రాలో. ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గర కంటే ఏదైనా పోయి చెప్పొచ్చు, అయ్యా మాకు ఇబ్బంది ఉందని. ఆయన దగ్గర పోయి చెప్పడానికి ఎవరు అవకాశం లేదుగా, ఆయన ఏంటంటే కదా చెప్పేది. అట్లా మాకు ఆ వస్త్ర పరిశ్రమ మీద కనుక ఆ ట్యాక్స్ అనేది జిఎస్టీలోంచి మమ్మల్ని కనుక తొలగిస్తే ఇంకా చాలామందికి ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన ఉపాధిగా.
గడిచిన 5 సంవత్సరాల పరిపాలనకి 6 నెలల పరిపాలనకి మీరు గమనించిన ప్రధాన తేడాలు ఏమనుకోవచ్చు అంటారు?
ముందు ప్రజలకు స్వేచ్ఛ దొరికింది, కావాల్సినంత స్వేచ్ఛ దొరికింది, ఎవరైనా ఏదైనా చెప్పచ్చు, వినేవాళ్ళు ఉన్నారు. తర్వాత మన నరసరావుపేట గురించి చెప్పాలంటే అరవింద్ బాబు గారు గెలిచాడనే కానీ ఆయన ఏం సుఖపడట్లా, మాకు సుఖం లేదు ఆయన వల్ల. రోజు ఆ కాలువలు అంటాడు, అప్పట్లానే తిరుగుతూనే ఉన్నాడు.
అభివృద్ధి అంటారు.
ఆ ఎలక్షన్ ముందు ఎట్టా తిరిగాడో ఆ విధంగానే తిరిగాడు. తర్వాత మేము ముందు ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, అయ్యా మీరు కనుక గెలిస్తే రోజు ప్రజలకు ఒక గంట టైం ఇవ్వండి చాలు, వాళ్ళు వస్తారు, వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు, వింటారు, మరి మీరు వినండి, చేయాల్సింది చేయండి అంటే అట్టగా శివ మనం గెలిచినా సరే ఇప్పట్లానే తిరగాల్సిందే అన్నారు. ఈ రోజున ఆయన డిసెంబర్ ఆఖరి కల్లా, డిసెంబర్ 31 కల్లా నరసరావుపేట స్వచ్ఛ నరసరావుపేట సుందరీకరణ చేయాలనే ఉద్దేశంలో ఉన్నాడు, పట్టుదలగా ఉన్నాడు. పట్టుదల ఉండటం వేరు, కష్టపడటం వేరు. చాలా కష్టపడుతున్నాడు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే గనక ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ లేదంటే కనుక మిగతా ఇక్కడ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి చేస్తున్న ప్రధానమైన ఆరోపణ గ్రావెల్ మాఫియా, మట్టి మాఫియా ఒకటి, లిక్కర్ మాఫియా ఒకటి, మొత్తం ఎమ్మెల్యే కనుసన్నల్లోనే నడుస్తుంది అనేది ప్రధానమైన గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి చేస్తున్న ఆరోపణ. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనుకోవాలంటారు?
లిక్కర్లో ఆయన ఏమీ లేదు, ఆయన హస్తమే లేదు. ఆయన కొంతమంది మేలు చేయాలనుకున్నా కూడా ఆయన చేయలేకపోయాడు. ఇసుకలో ఏమి లేదు, ఇసుక ధర తగ్గింది గమనించుకోండి. మేము గమనిస్తానే ఉన్నాం పోయిన నెల దాకా కూడా ఇసుక ధర తగ్గకపోతే మేము బాధపడ్డాం ముందు. ఇప్పుడు ధర తగ్గితేనే కదండి చెప్పుకునేది ప్రభుత్వాన్ని. అంతకుముందు ధరలే ఉంటే మనల్ని ఎవరు చెప్తారు?
ఎన్ని కాదన్నా గడిచిన 5 సంవత్సరాల్లో మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ప్రజలు, ప్రధానమైన సమస్యలు, మరి ఈ 5 నెలల్లో ప్రజలు ఎలాంటి రిలీఫ్ పొందారనుకోవచ్చు అంటారు?
ఈ రోజున అందరికి చెప్తున్నా కదండి, స్వేచ్ఛ దొరికింది, ఎక్కడెక్కడ ఏ రిపేర్లు ఉన్నా చేయించుకోగలుగుతున్నారు, కాలువలు శుభ్రం చేసుకోగలుగుతున్నారు, గుంతలుంటే పూడ్చుకోగలుగుతున్నారు, ఒక అభివృద్ధికి ఏం చేయాలనేది ఆలోచించుకోగలుగుతున్నారు. ప్రతిరోజు ఇక్కడ పార్టీ ఆఫీసులో జరిగేది అభివృద్ధి గురించి తప్పితే వేరే ఆలోచనలే ఉండవు ఇక్కడ.
అభివృద్ధి అంటే ఏ 104 రోడ్లు అయితే అభివృద్ధి, నలుగురికి డబ్బులు వేసిన అభివృద్ధి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు కదన్నా. మరి
సరే చెప్పటం వేరులేండి, చెప్పటం అనేది ప్రజలు అనుకోవాలి అభివృద్ధి జరిగిందని. నేను నాది నాకు కరెక్టు, నేను అనుకోవటం కాదు కదా, ప్రజలు అనుకోవాలి కదా.
ప్రజలు ఆల్రెడీ 5 నెలల పరిపాలన మీద విసిగి వేసారిపోయారు. ప్రజలందరూ నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. మరి అది కరెక్ట్ అంటారా?
సరే అనుకోవచ్చు, ఆయన తప్పులేదు, ఆయన అనుకోవటం తప్పులేదు. కానీ ప్రజలు ఎవరు ఇక్కడ విసుగు చెంది ఎవరు లేరు, అందరూ హ్యాపీగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే కావాల్సింది ఏంటంటే నాకు తెలిసినంతలో ప్రభుత్వం దగ్గర డబ్బు అనేది ఉండాలి. డబ్బు లేనప్పుడు ఏ ప్రభుత్వ అధినేత అయినా, చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరు ఏమి చేయలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి ఎవరు పోయి అడిగినా కూడా ఆర్థికపరమైన విషయాలు అడిగేది. ఏ ముఖ్యమంత్రి గారిని అడిగినా మా రోడ్డు ఏమంటారు, లేకపోతే కాలువ తవ్వమంటారు, స్తంభాలు పెట్టమంటారు, లేకపోతే ఇంకేదైనా మౌలిక వసతులు కల్పించమంటారు, లేకపోతే స్కూల్ బిల్డింగ్ అంటారు, అదనపు గదులు అంటారు.
అవును.
అన్నీ వాళ్ళు కోరుకునే అన్నీ ఆర్థిక అంశాలే. ఆర్థికంగా మనం సహాయం చేయాలంటే మన దగ్గర ఉండాలిగా. ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే చిన్నగా సర్దుబాటు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కనుక ఆర్థికంగా పరిపుష్టి చెందింది అనుకోండి, ఆ రోజు చూడండి, తర్వాత ఈరోజు
ఏ ఆర్థికంగా పరిపుష్టి ఉందన్న సూపర్ 6 అంటూ హామీలు ఇచ్చారు, మొత్తం గాలికి వదిలేశాడు చంద్రబాబు నాయుడు అనేది.
ఏమి గాలి కుదిలేరు ఆయన, ఏది గాలి కుదిలేరు, అన్నిటికీ సమాధానం చెబుతారు, అన్నిటికీ చేస్తారు. ముందు ఒకటి ఊపిరి పీల్చుకోవాలి కదండి ఎవరైనా. ఇప్పుడు ఎవరైనా ఊపిరి పీల్చుకోవాలి కదా, కొంచెం రిలీఫ్ కాగానే అన్నీ చేస్తారు ఆయన. తర్వాత ఈ రోజున పరిశ్రమలు, ఎన్ని పరిశ్రమలకు వాళ్ళు కష్టపడి తీసుకొస్తున్నారు. ఈ పరిశ్రమలన్నీ వచ్చినప్పుడు కదా మనకి ఫలితం దొరికి దక్కేది.
అవును.
ఇప్పుడు ఈ చెట్టు నాట్యం ఎమ్మటి కాయలు కాస్తాయా?
ఆయన కాపిచ్చాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, నేను అధికారంలోకి వచ్చినమ్మటే అన్ని పథకాలు ఇచ్చాను, ఎన్ని పథకాలు ఇచ్చాను అంటున్నాడు కదా. మరి
పథకాలు ఇవ్వటం వేరండి. ఇప్పుడు నా జేబులో ఉన్న 100 రూపాయలు ఎమ్మటే ఇచ్చేయచ్చు ఎవరికైనా. మళ్ళీ ఆ 100 రావాలిగా నా జేబులోకి. నా 100 తీసి ఇస్తా, దానం చేస్తా. ఎప్పుడు దానం చేయాలా? అగరుంటే చేయాలా. నా దగ్గర లేకుండా అప్పు చేసుకుని దానం చేయాలా?
ఆయన చెబుతుంది అదే మరి.
నా దగ్గర లేకుండా కూడా అప్పు చేసి దానం చేస్తా. అప్పుడు నా కుటుంబ పరిస్థితి ఏంది? నా కుటుంబం అయినా అంతే, ప్రభుత్వం అయినా అంతే. ప్రభుత్వం మీద అంత భారం పడకూడదు ఎప్పుడైనా సరే. ఇప్పుడు వీళ్ళు ఈ పథకాల డబ్బులు కట్టాలని సరిపోతుంది, దానికి వడ్డీ కట్టాలని సరిపోతుంది. ఎక్కడ ఏం చేయాలి ఎవరైనా సరే ఆలోచించండి ఒక నిమిషం.
సంపద సృష్టి అనేది చేస్తా అన్నారు, ఆ సంపద సృష్టి ఎక్కడా అంటున్నాడు
అంటే 4-5 నెలల్లో సంపద సృష్టి అయిద్దండి.
జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు అండి.
ఒకళ్ళ సంగతి తీసేయండి, నేను అడిగేది చెప్పండి మీరు. సంపద సృష్టి ఎమ్మటే 4-5 నెలల్లో అయిద్దా?
అంటే మీరు బిజినెస్ మ్యాన్ కాబట్టి కొంచెం ఆ యాంగిల్లో అడుగుతున్నాను నేను.
అవును సార్. ఇప్పుడు మా షాపే ఉందండి, ఒకరోజు వ్యాపారం ఉండదు. మాకు కావాలని ఉంటుంది, వ్యాపారం కావాలని ఉంటుంది. వాళ్ళు ఇంత అమ్మాలా, ఇంత లాభం రావాలని ఉంటుంది మాకు. కొనేవాళ్ళు వస్తేనేగా, కొనేవాళ్ళు రాదు నేనేం అమ్ముతా, నాకు ఎట్ట వస్తుంది ఆదాయం, నేను ఎట్ట సృష్టిస్తా సంపద అంటే సంపద సృష్టించడం నిదానంగా అవుతుంది, మనం అనుకోగానే కాదు.
అవును అవును,
మన దగ్గర ఎవరి దగ్గర ఏమి అంటే వచ్చేది ఏం లేదు, ఎవరి దగ్గర ఏం లేవు, ఈయన దగ్గర లేదు, ఆయన దగ్గర లేదు.
మంత్రదండాలు లేవంటారు.
అట్లా ఉంటే ఇంకా ఈ బాధ ఏముంది, ఇన్ని బాధలు ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా సరే.
ఓవరాల్ గా ఏం చెప్తారు ఇక ఈ 5 నెలల పరిపాలన గురించి మీరు?
ఈ 5 నెలల పరిపాలనలో చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ అరవింద్ బాబు గారు కూడా చంద్రబాబు గారు ఎంత కష్టపడుతున్నారు అంత కష్టపడుతున్నారు. ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, మన జనసేన పార్టీ వాళ్ళైనా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన నాయకులు ఇంత కష్టపడుతున్నారు, వాళ్ళల్లో మనం కూడా వాళ్ళని అనుసరిస్తే చాలు. మనమే కొత్తగా తెలుసుకోవక్కర్లా, వాళ్ళు చేసే దాంట్లో మనం అనుసరిస్తూ వాళ్ళని ఫాలో అవుతూ పక్కన ఉండి తోడుగా ఉండి చేసుకుంటే చాలని చెప్తున్నాను.
Thank you.
అందరికి ధన్యవాదాలు.